Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి ఎప్పుడు కుట్టే విధంగా కాకుండా ఈ బ్యూటిఫుల్ లట్కన్, ఫ్లవర్ మోడల్ లట్కన్ అయితే ఈజీగా మనమే కుట్టేసుకోవచ్చు. ముందుగా అయితే ఇలా 2 క్లాత్స్ అయితే తీసుకోవాలి. ఒక క్లాత్ వచ్చేసి 4 ఇంచుల వెడల్పు, అలాగే 4 ఇంచుల పొడవు ఉండేలాగా తీసుకోవాలి. ఇంకొక ఇలా స్ట్రైట్ పీస్ తీసేసుకొని 17 ఇంచుల పొడవు, 3 ఇంచుల వెడల్పు ఉండేలాగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ స్ట్రైట్ పీస్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా రెండుగా ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకొని ఈ క్లాత్ మొత్తం కూడా మనము ప్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. నార్మల్గా మనకు ప్రిల్స్ పెట్టుకుంటుంటాం కదా, సేమ్ అదే విధంగా ప్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఫ్లవర్ మోడల్ లట్కన్ కన్నా మీరు కుట్టుకున్నారంటే డ్రెస్సెస్కి కానీ బ్లౌజెస్కి కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే చివరిలో ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. చూడండి, ఇలా క్లాత్ మొత్తం కూడా చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా క్లాత్ మొత్తం ప్రిల్స్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు 4 ఇంచుల వెడల్పుతో ఒక క్లాత్ అయితే తీసుకున్నాం కదా, సో దానికి క్రాస్గా ఇలా పెట్టేసుకొని దానిపైన ఇలా మనం ప్రిల్స్ పెట్టుకున్న క్లాత్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి స్ట్రైట్గా. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈ మిగిలిన హాఫ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఇలా మడత పెట్టేసుకొని మనము పై వైపున ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా ఇలా పై వైపు నుంచి మడత పెట్టేసి పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత మనకు ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ అనిపించింది అంటే కొద్దిగా కట్ చేసేసుకోవాలి. చూడండి, చివర్లో కొద్దిగా ఎక్స్ట్రా అలా అనిపించింది అంటే మనము కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్స్ని రెండు కూడా ఇలా పై వైపుకుని పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డోరీ ఉంటుంది కదా, రెడీమేడ్ డోరీ అయినా సరే మనం ఇంట్లో కుట్టుకునే డోరీ అయినా సరే ఉంటుంది కదా, దాన్ని ఇలా మిడిల్లో పెట్టేసుకొని ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకొని క్రాస్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా క్రాస్గా మొత్తం ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా అనిపించిందంటే మొత్తం కూడా సిజర్తో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లట్కన్ మొత్తం కూడా ఇలా కింది వైపునకి టర్న్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా ఫినిషింగ్ నీట్గా టర్న్ చేసేసుకున్నామంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లట్కన్ అయితే ఈజీగా మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.